మదనపల్లికి సంబంధించి ఎవరికన్నా తక్షణ అందక భూవరం కావాల్సి ఉంటే కాదర్ ఫర్టిలైజర్స్ ఈ షాప్ వచ్చేసి ఇది ఈశ్రమ్మ కాలనీ రాగిమాన్ దగ్గర షాప్ అయితే ఉంటుంది సో షాప్ అడ్రస్ వచ్చేసి ఆల్రెడీ మీకు ఏడు ఉంటుంది మీకు ఎవరికన్నా దూరాభారం నీకు వచ్చేటవాళ్ళు మీరు ఒకసారి ఇక్కడ స్టాక్ ఉందో లేదో కనుక్కొని రాండి సో ఈ డీటెయిల్స్ గురించి అన్న ఒకసారి మారుతారు మదనపల్లికి సంబంధించి తక్షణ అందక కావాల్సి ఉంటే కింద షాప్ అయితే అవైలబుల్ ఉంది మీకు రాగిమాన్ దగ్గర షాప్ వచ్చేసి అన్న మన షాప్ అడ్రస్ ఎక్కడన్నా

మదనపల్లి ఒక్క దగ్గరే ఈ షాప్ అయితే అవైలబుల్ గా ఉంటుంది కాదర్ ఫర్టిలైజర్స్ ఈ రాగిమా దగ్గర ఈశ్రమ కాలనీ ఆ చెమ్ముకూర్ రోడ్డు కదా చెమ్ముకూర్ రోడ్డు మీకు కావాలనుకుంటే కింద నెంబర్ స్క్రీన్ మీద నెంబర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి కింద నెంబర్స్ కాజెస్ బుక్ చేసుకోవచ్చు